కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ సేవలు ఆదర్శనీయం, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని రఘురాం నగర్లో కోటి ముప్పై లక్షల నిధులతో ఏర్పాటు చేసిన ఆల్కలీన్ వాటర్ ప్లాంట్ను శుక్రవారం మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించిరు. తదనంతరం ప్రజావేదికలో మంత్రి వారు మాట్లాడుతూ, రాష్ట్రంలోనే సామాజిక అవసరాల కోసం ఆల్కలీన్ ప్లాంట్ సత్తెనపల్లిలో తొలిసారిగా ఏర్పాటు అయిందన్నారు. పిల్లలు, రోగుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ వారు ఈ ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అన్ని ప్రభుత్వాలు చేయలేవని, దాతల సహకారంతో ప్రజాప్రతినిధులు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆయన కోరారు. పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం నూతన పరిశ్రమల ఏర్పాటుకు కన్నా లక్ష్మీనారాయణ వారితో చర్చించినట్లు మంత్రి తెలిపారు. కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతిభవంతులైన విద్యార్థుల ఉన్నత చదువులకు ఆర్థిక సహకారం అందించడమే కాకుండా వైద్య శిబిరాలు పేదలకు మేలు చేసే సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వారు వేదికలో మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థులు, ప్రభుత్వ ఆసుపత్రిలో తాగునీటి కోసం రోగులు పడుతున్న ఇబ్బందులు చూసి ఆల్కలీన్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చిందన్నారు. కడపలో ఇలాంటి ప్లాంట్ ఉందని, ఆ ప్లాంట్ పనితీరును పరిశీలించి పకడ్బందీగా సత్తెనపల్లిలో ప్లాంట్ ఏర్పాటు చేశామన్నారు. ఆల్కలీన్ వాటర్ను ప్రభుత్వ పాఠశాలలకు పక్కాగా అందించడంలో భాగంగా విద్యార్థుల సంఖ్యను బట్టి స్టీల్ క్యాన్లను అందిస్తున్నట్లు అన్నారు. ప్రజలకు కూడా తక్కువ ధరకు అందిస్తామన్నారు. సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు, ప్రభుత్వ ఆసుపత్రులు, రామకృష్ణాపురంలోని గురుకుల పాఠశాలలకు ఆల్కలీన్ వాటర్ను అందించబోతున్నట్లు అన్నారు. క్రమంగా నియోజకవర్గం అంతా ఈ సేవలను విస్తరిస్తామన్నారు. జిల్లా
మన టౌన్లో ఇరవై నాలుగు పాఠశాలలు ఉన్నాయి. అలాగే ఏరియా హాస్పిటల్కి దాంతోపాటు మూడు పిహెచ్సి సెంటర్లు ఉన్నాయి. అలాగే రామకృష్ణాపురంలో అక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా S C girls hostel, boys hostel వాళ్ళు రోజుకి దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల లీటర్లు రోజుకి లీటర్ నలభై పైసలు చొప్పున కొనుక్కుంటున్నామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి.
మరి ఇక్కడ నేను ఈ మధ్యకాలంలో చిన్న ఇన్సిడెంట్ జరిగితే టౌన్లో ఎస్సీ గర్ల్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మరీ దారుణం, బోర్ వాటర్ తాగుతున్నారు పిల్లలు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీరందరికీ కూడా మంచినీరు ఉచితంగా ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఊరక నీరు ఇస్తే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పోసుకుంటారు అనేటువంటి దాంతో కూడా మీరు చూశారు, స్టీల్ ట్యాంక్స్ ప్రతి స్కూల్కి కూడా ఈ స్టీల్ ట్యాంక్స్ ఇస్తాం. కెపాసిటీ స్కూల్ విద్యార్థులు కెపాసిటీతో బట్టి యాభై మంది లోపు ఉన్నటువంటి వాళ్ళకి వంద లీటర్లు, వంద మంది వంద మంది ఉన్నటువంటి వాళ్ళకి రెండు వందల యాభై లీటర్లు, ఇంకా పైన ఉన్నటువంటి వాళ్ళకి ఐదు వందల లీటర్లు. ఒక్క స్కూల్ మాత్రం థౌజండ్ లీటర్స్ అని అడిగారు. థౌజండ్ లీటర్స్ మనం సింటెక్స్ ట్యాంకులు తెప్పించడం జరిగింది. రామకృష్ణాపురంలో మాత్రం మరి మాకు రోజుకి పద్దెనిమిది వందల లీటర్లు పడితే ఒక లోడు ఒక రామకృష్ణాపురంకే స్కూల్కే సరిపోతుంది. వాళ్ళకు మాకు ఆల్రెడీ ట్యాంక్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంగా ఇవాళ నేను మంత్రి గారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమానికి మరి వారు కూడా పార్టిసిపేట్ చేసినందుకు వారి ముగ్గురికి సత్తెనపల్లి నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలు చక్కటి వాటర్ని తీసుకోవాలి. ఈరోజు చాలా వ్యాధులు నీటి వల్ల కలుషితం అవడం వల్ల వస్తూ ఉంటాయి. వాటి బారిన పడకుండా వాళ్ళందరినీ తీసుకోవాలంటే ఒక పెద్ద మనసుతో, అలాగే ప్రజలకు కూడా వీటిని అందుబాటులో ఉంచాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎక్కడో ఒక దగ్గర ఒక ప్లాంట్ పెట్టి మీరందరూ ఇక్కడికి వచ్చి వాటర్ని పట్టుకెళ్ళండి అనేటువంటి కార్యక్రమం కాకుండా, ఈ వాటర్ని ఇక్కడ నుంచి ఎక్కడైతే ఈ పిల్లలు హాస్టల్స్లో ఉన్నారో వాళ్ళ వద్దకు పంపించడమే కాకుండా, వాళ్ళ వద్ద కూడా ఆయా పాఠశాలలకి ఏ పరిమాణంలో అయితే సరిపోతుందో అటువంటి వాటర్ ట్యాంక్స్ను కూడా ఇస్తూ చాలా చక్కటి ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నారు.
నిజంగా ఇది మిగతా నాయకులకి, అధికారులందరికీ కూడా ప్రేరణగా ఉన్నటువంటి ఈ ప్రోగ్రాం. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ఆయన చేయాలని చెప్పి ప్రజాసేవలో ఇప్పటికే ఆయన తాలూకా జీవితం చరితార్థమయ్యింది కాబట్టి చాలాసార్లు ఇక్కడ ప్రజాప్రతినిధిగా రావడం జరిగింది. వారికి మీ యొక్క ఆశీస్సులు అదే విధంగా ఉండాలని, వారు కూడా మీ పట్ల అదే సేవా తత్పరతతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, భగవంతుడు కూడా వారికి పూర్తి ఆయురారోగ్యాలు అష్ట
అంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ కూడా చాలామంది వాటర్ ఇచ్చారు కానీ ఆర్ఓ ప్లాంట్ నుంచో మినరల్ వాటర్ అని చెప్పి ఇచ్చారు కానీ ఆల్కలీన్ వాటర్ని ఇంత ఖర్చుతో కూడుకున్నటువంటి ప్లాంట్ పెట్టి ఉచితంగా అన్ని హాస్టల్స్కి, స్కూల్స్కి ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయం. దీన్ని ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుల వారిని నేను అభినందిస్తున్నాను. సార్ గురించి మీకు తెలుసు, చాలా సీనియర్ శాసనసభ్యులు, చాలా కాలం మంత్రిగా పనిచేశారు. ఎప్పుడు కూడా వారు సొసైటీకి ఏమైనా చేయాలని, లేకపోతే గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫండ్లు తీసుకుని వచ్చి కాన్స్టిట్యున్సీని, జిల్లాని డెవలప్ చేయాలని ఆలోచిస్తారు తప్పితే ఏ రోజు కూడా ఒక సొంత పని కోసం వారు ఎప్పుడు అడగరు. అలాంటి పెద్ద మనిషి పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు. సో ఈరోజు ఇక్కడ
కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారి స్థానిక శాసనసభ్యులు వాళ్ళ తండ్రి గారు అయిన రంగయ్య గారు పేరు మీద ఇవాళ ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రారంభించడం జరిగింది అన్నమాట. చాలా సంతోషం. ఈ ప్రారంభించడమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మంచినీళ్ళు అందించాలని మంచి ఉద్దేశంతో స్కూల్స్కి, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి అన్ని ప్రాంతాల్లో పేద విద్యార్థులు ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ మంచినీళ్ళు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ప్లాంట్ పెట్టడం జరిగింది. నాకు తెలిసి ఇది రాష్ట్రంలో మొదటి ప్లాంట్ అనమాట. మనం ఆల్కలైన్ ప్లాంట్ ఎక్కడైనా ఉంటే ఇళ్లలో మనం రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని స్తోమత ఉన్న వాళ్ళందరూ కూడా ఇళ్లలో పెట్టుకుంటా ఉన్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు అయితే మాత్రం ఇది పేద విద్యార్థులు కూడా మంచినీళ్ళు, నాణ్యమైన మంచినీళ్ళు ఇవ్వాలి. అందరూ చూస్తూ ఉన్నాం, మనం ఆర్ఓ వాటర్ ఇస్తాం కానీ ఎక్కడ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది ఇవ్వటం నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం ఇవ్వటం జరిగింది అనమాట. చాలా సంతోషం. అదే కాకుండా దాదాపు రెండు వేల పదమూడు నుంచి ట్రస్ట్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ, ఎన్నో మంచి కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మంచి కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేశారు. ఇది అందరూ కూడా ఆదర్శంగా ఆదర్శనీయం అనమాట. అందరూ కూడా తప్పకుండా ఇలాంటివన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని కాన్స్టిట్యున్సీలో కనుక ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కనుక అన్ని ప్రభుత్వాలే చేయలేవు కనుక మనంతు ప్రయత్నంగా మనం చేయగలిగితే మనం, లేకపోతే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరన్నా సహాయం చేసే వాళ్ళ ద్వారా చేస్తే కనుక ఇలాంటి కొన్ని చేస్తే కనుక మంచిగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది అని చెప్పి కూడా తెలియజేస్తాం.